హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. A P పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి గుడ్ న్యూస్ చెప్పింది. పింఛన్దారులకే సూపర్ సిక్స్ హామీలను అమలులో భాగంగా తొలుత పింఛన్ ఏపీ సర్కార్ భారీగా పెంచింది. గతంలో మూడు వేల రూపాయలున్న పింఛన్ను ఏకంగా నాలుగు వేల రూపాయలకు పెంచుతూ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలో గతంలో ఉన్న బకాయిలతో కలిపి మూడు వేలను జత చేసి తొలి నెలలో ఏడు వేల రూపాయల పింఛన్ వృద్ధులకు, వితంతువులకు అందజేశారు. దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ కూడా అందజేశారు. ఇంత పెద్ద మొత్తంలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు. ఒక్క ఏపీలోనే అత్యధికంగా పింఛన్దారులకు అధిక మొత్తంలో పింఛన్ అందజేస్తున్నారు. ఇక పింఛన్దారులకు ప్రతి నెల స్వయంగా చంద్రబాబు వెళ్లి అందిస్తున్నారు. అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ అందేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఎంపీలు ఇలా ఒక్కరేమిటి, అందరూ నెలలో మొదటి రోజు పింఛన్ పంపిణీలో పాల్గొంటున్నారు. ఒకే రోజులో పింఛన్ అందచేయాలని నిర్ణయించారు. అంతేకాదు, మూడు నెలల పింఛన్ తీసుకోకపోయినా వాటిని రద్దు చేయకుండా ఒకేసారి మూడు నెలల మొత్తాన్ని పింఛన్దారులకు అందజేసేందుకు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. నెలలో మొదటి తారీఖున సెలవు దినమైతే అంతకు ముందు రోజు పింఛన్ పంపిణీ చేసేలా ప్రభుత్వం నిధులను కేటాయిస్తూ వచ్చింది. దీంతోపాటు మరో తాజాగా కొత్త నిర్ణయం అయితే తీసుకుందండి. పింఛన్దారులు ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబంలో ఒకరికి పింఛన్ మంజూరు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది నిజంగా వరమేనని చెప్పాలి. మరుసటి నెల నుంచి ఆ పింఛన్ను మరణించిన సభ్యులకు అందజేయాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. మరణించిన పింఛన్దారుల భార్యకు అదే మొత్తం పింఛనుకు అందజేయాలని చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పింఛన్లలో ఏరివేస్తున్నారన్న వార్తలో నిజం లేదని, వాటిని నమ్మవద్దని ప్రభుత్వం చెబుతుంది. అనర్హులను మాత్రం జాబితా నుంచి తొలగిస్తామని, అర్హులైన వారు ఎంతమంది ఉన్నా వారందరికీ తమ ప్రభుత్వం పింఛను మంజూరు చేస్తుందని భయపడాల్సిన పని లేదని చంద్రబాబు భరోసా ఇచ్చారు. జనవరి నుంచే పెన్షన్లో అయితే మరొక రెండు నిర్ణయాలు అయితే తీసుకుందండి ప్రభుత్వం. ఇది పింఛన్దారులకు వరమనే చెప్పాలి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.